ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. నేను మీ Srilekha. Welcome to our channel Veekshi world. ఈ పాటికి తమ్నైల్ చూడంగానే మీకు అర్థమై ఉంటుంది. అవును, నేను 7 శనివారాల వ్రతం చేసుకున్నానండి. ఇది నేను మొదట చేసుకున్న వ్రతం. ఇంతకుముందు వ్రతాలు చేసుకోలేదండి. నార్మల్గా వినాయక చవితి అప్పుడు వ్రతం చేసుకుంటాము అంతే, అది వరకే తెలుసు. నేను ఈ వ్రతం కోసం చాలా వీడియోస్ వెతికి చాలా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకున్న తర్వాత ఈ వ్రతం చేసుకున్నాను. ఈరోజు మీ అందరి కోసం నేను చెప్తాను ఈ వ్రతాన్ని ఎలా చేశాను, ఈ వ్రతం చేయడానికి నాకు ఎంత ఖర్చు అయింది, ఈ వ్రతం ఎవరు చేసుకోవచ్చు అని. ముందుగా ఎవరైనా ఎలాంటి వాళ్ళైనా ఏ స్థితిలో ఉన్నా ఈ వ్రతం ఖచ్చితంగా చేసుకోవచ్చు. మీకు బాధలున్నా, ధన సమస్య ఉన్నా, వ్యాపారం, ఉద్యోగం ఇలాంటివి ఏ సమస్యలు ఉన్న వాళ్ళైనా సరే ఈ వ్రతం హ్యాపీగా చేసుకోవచ్చు. ఒకటి ముందు మీరు నమ్మాల్సింది, మీ కష్టంతో పాటు దేవుడు అనుగ్రహం ఉండాలి. అలాగే దేవుడు మన వెంట ఉన్నాడు, మనం ఏదైనా చేయగలమనే నమ్మకంతో ముందుకెళ్ళాలి. ఆ నమ్మకం ఉన్నప్పుడు ఈ వ్రతం చేసిన వెంటనే మీకు ఫలితం దక్కుతుంది. ఈ పూజ చేసుకోవాలనుకున్న వాళ్ళు శనివారం మొదలు పెట్టాలి. శనివారం రోజు ఉదయాన్నే లేచి ఇల్లు అంతా శుభ్రం చేసుకొని, కిచెన్ నీట్గా పెట్టుకొని, ఫ్రెష్ అయిపోయి మొదలు పెట్టాలండి. స్టవ్కి పూజ చేసి మొదలు పెట్టాలి. నేను ఈరోజు ప్రసాదాల కింద గుగ్గిళ్ళు అంటే ముడిశనగలు ఉంటాయి కదా, అవి చేశాను. నువ్వులుండలు చేశానండి. స్వామికి నువ్వులుండలు అంటే చాలా ఇష్టము. అలాగే మా సైడ్ చాలామంది చలిమిడి ముద్ద అంటారు, కానీ మేము మా సైడ్ పిండి తలిగి అంటాము. పిండి తలిగి వేసుకోవడానికి పిండి చేసుకున్నాను. అలాగే పచ్చిపాలు అవి మాత్రమే ప్రసాదంగా పెట్టాను. ఇంకా ఏమి ఎక్స్ట్రాగా చూపించినట్టు ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టి నేను ఏం చేయలేదండి. స్వామి ముందు దీపారాధన చేయడానికి నేను ముందుగా ఏం పిండి ప్రిపేర్ చేసి పెట్టుకోలేదండి. నాకు మామూలుగా ఏదైనా పూజ చేయాలి అనుకుంటే నేను అదే రోజు ఫ్రెష్గా చేస్తా తప్పించి ముందు రోజు నైట్ నేను ఏది చేసి పెట్టుకోను. ఎందుకో నాకు అలా చేయడం అస్సలు నచ్చదు. అప్పటికప్పుడు బియ్యం నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టాను. తర్వాత తడి బట్ట పెట్టి తుడిచేసుకొని మిక్సీ పట్టేసుకున్నాను. మిక్సీ పట్టిన తర్వాత ఖచ్చితంగా జల్లి పెట్టాలి, ఎందుకంటే పిండి బరకగా ఉంటే దీపాలు సరిగ్గా రావు. జల్లి పెట్టుకొని పిండికి కలిపి పెట్టుకున్నాను. అదే పిండిని నేను చలిమిడి కోసం కొంచెం పిండి పక్కకు తీసి పెట్టేసుకున్నాను. మామూలుగా స్వామిని కూర్చోపెట్టడానికి పీట యూజ్ చేస్తారు. నా దగ్గర పీట లేదండి, అందుకోసం చెప్పి నేను ఫ్లోర్ మీద క్లీన్ చేసి ముగ్గు పెట్టేసుకొని, ఆల్రెడీ నా దగ్గర బ్లౌజ్ పీస్ ఉన్నింది, నేను కొత్తగా ఏం తీసుకురాలేదండి, ఉన్నదాన్ని యూజ్ చేసుకున్నాను. ఆ ముగ్గు వేసిన దానిపైన ఈ వస్త్రం పరిచేసి దానిపైన కొంచెం రైస్, మనం ఏదైతే ఇంట్లో వాడుకుంటున్నామో అదే బియ్యాన్ని కొంచెం కింద వేసి స్వామిని దానిపైన కూర్చోపెట్టాలి.
మేము ఏదైతే దేవుణ్ణి పూజ రూమ్లో పూజిస్తామో అదే స్వామి పటాన్ని తీసుకొచ్చి తుడిచి బొట్లు పెట్టి పెట్టుకున్నాను తప్పించి నేను కొత్తగా ఏమీ పూజ కోసం అని చెప్పి స్వామిని తీసుకురాలేదు. అదే స్వామిని యూజ్ చేసుకున్నాము. అలాగే మా ఇంట్లో ఒక చిన్న వెంకటేశ్వర స్వామి విగ్రహం ఉంది. మేము తిరుమలకి వెళ్ళినప్పుడు తీసుకొచ్చుకున్నామండి దాన్ని. ఆ స్వామిని కూడా నేను కూర్చోపెట్టాను. అందరూ పూజలోకి 7 రకాల ఫ్లవర్స్, 7 రకాల పండ్లు అలా పెట్టాలి అన్నారు. కానీ నేను దానికోసం ఏం ఖర్చు పెట్టలేదు. నాకు ఏ ఫ్లవర్స్ అయితే దొరుకుతాయో, ఏ పండ్లు అయితే అవి దొరుకుతాయో అవే ఖర్చు పెట్టాను. నాకు ఈ పూజ చేయడానికి మొత్తంగా ఒక 300 రూపీస్ ఖర్చు అయిందండి. అంతకంటే నేను ఎక్కువ పెట్టలేదు. మీ ఇంట్లో అంటే మన ఇంట్లో ఏమైతే ఉంటాయో వాటితోనే నేను చేయడానికి ప్రయత్నించాను. అందరికీ అన్నీ తెచ్చుకోవడానికి పాసిబిలిటీ ఉండదు కదా, అందుకోసమని ఇంత తక్కువలో కూడా మనం వ్రతం చేయొచ్చు అని చెప్పడానికి నేను ఈరోజు ఇలా చేసుకోవడం జరిగింది. స్వామిని పువ్వులు తులసిమాలతో అలంకరించుకున్న తర్వాత నా దగ్గర ఉన్న దీపపు కుందుల్లో ఆయిల్ వేసి ఒత్తులేసుకొని రెడీగా పెట్టుకున్నాను. స్వామికి తులసి అంటే చాలా ఇష్టం అండి. నేను తులసి మాల వేద్దామని చెప్పి తులసి కోసము ఆన్లైన్లో ఆర్డర్ చేస్తే చాలా తక్కువ వచ్చింది కాబట్టి నేను వాటినే కట్టి పెట్టాను. తర్వాత బయటకు వెళ్ళినప్పుడు మాల తెచ్చుకోవడం జరిగింది. లాస్ట్లో అది వేయడానికి కుదరక వెనక పెట్టేశాను. దీపపు కుందలతో పాటు స్వామికి పిండి దీపాలు పెట్టాలి కదండి, అవి పెట్టడానికి కింద నేను 7 తమలపాకులు అయితే వేసుకున్నాను. ఈరోజు మొదటి వారంగా అయినా కూడా నేను 7 దీపాలు పెట్టానండి. ఆ దీపాలు పెట్టడానికి ఒక్కొక్క దీపంలో 3 ఒత్తులు వేసుకున్నాను. పూజ 7 o'clock లోపల చేసుకోవాలని చాలా వీడియోస్లో చూశాను, విన్నానండి. కానీ నాకు కుదరలేదు, లేట్ అయిపోయింది. ఫస్టే కదా, ఎంత చేయాలి ఏం చేయాలి అనే టెన్షన్, హడావిడి, దానికి తోడు మా పిల్లలకి స్కూల్ ఉండడం వల్ల లేట్ అయింది. వెంటనే మా హస్బెండ్ వచ్చి నేను కూడా పూజలో కూర్చుంటాను అని చెప్పారు. అందుకని చెప్పేసి నేను రాహుకాలం తర్వాత అంటే 9 to Saturday 9 to 10:30 రాహుకాలం ఉంటుంది. ఆ రాహుకాలం అయిపోయిన తర్వాత 10:30 నుంచి మేము పూజ స్టార్ట్ చేశాము. నాకు పెద్దగా మంత్రాలు చదవడం రాదు, అలవాటు లేదు. కానీ మా హస్బెండ్కి చిన్నప్పటి నుంచి అలవాటు. ఆయన అయితే షోడశోపచార్యాలు అన్నీ చేస్తాడు అని చెప్పేసి ఇంకా 10:30కి పూజ మొదలుపెట్టాము. ఏ పూజనైనా మనం మొదలుపెట్టేటప్పుడు అది ఏ పనైనా పూజ కావచ్చు, మనం ఏదన్నా కొత్త పనులు చేసేటప్పుడు కావచ్చు, విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తే ఎలాంటి విఘ్నాలు లేకుండా జరుగుతాయని చెప్పి మనం నమ్ముతాము. కానీ నా దగ్గర విగ్రహం లేదండి, అందుకని చెప్పి నేను పసుపు గణపతిని పెట్టుకున్నాను. ఏం లేదు, ఒక తమలపాకు పెట్టుకొని మన దగ్గర పసుపు ఉంటుంది కదండి, పసుపులో కొంచెం వాటర్ వేసి ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఆ ముద్దని మనము గణపతిలాగా అనుకొని చెప్పి కూర్చోపెట్టాలి. కొంచెం కుంకుమ పువ్వులు పెడితే సరిపోతుందండి. ఆయన్ని మనము గణపతిగా పూజించి తొలి పూజ ఆయనకి చేయాలి.
ఇంకా ముడుపు విషయానికి వస్తే నేను చాలా దగ్గర చూశాను, ముడుపులో 7 లవంగాలు, 7 యాలకులు ఇలా చాలా చాలా వెయ్యాలి అని చెప్పి. కానీ మేము మా చిన్నప్పటి నుంచి నేర్చుకుంది ఒక తెల్లటి వస్త్రం తీసుకొని ఆ వస్త్రాన్ని పసుపు నీళ్ళల్లో బాగా తడపాలండి. ఎలాంటి అంటే ఇంక వైటే కనిపించకూడదు, పూర్తిగా పసుపు అయిపోయేంత వరకు తడిపి ఆ క్లాత్ని ఆరబెట్టేసుకోవాలి. అది పూర్తిగా ఆరిన తర్వాత 4 మూలల కుంకుమ బొట్లు పెట్టుకొని స్వామిని మనస్ఫూర్తిగా కోరుకొని మనకి ఏం కోరిక అయితే ఉంటుందో ఆ కోరిక కోరుకొని స్వామికి ఇది ఈ ముడుపు మేము దీనికోసం కడుతున్నామని చెప్పి మొక్కుకొని మీ దగ్గరకు ఎంత వీలైతే 11 రూపీస్, 111 రూపాయలు అలాగే మీకు ఎంత కుదిరితే అంత, ఎంత చేయగలం అనుకుంటారో అంత పెట్టుకోవాలి. కొంచెం అక్షంతలు వేసి ముడుపు కట్టి స్వామి ముందు పెట్టుకోవాలి. అక్కడ చూపించిన రోజా పువ్వు మా చెట్లో పూసింది. నార్మల్గా మా చెట్లో పెద్దగా పువ్వులు పూయవు, ఎప్పుడో 3 మంత్స్కి ఒక పువ్వు అలా పూస్తుంది. కరెక్ట్గా నేను పూజ చేసే రోజు ఆ పువ్వు పూసింది. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా నేను స్వామికి ఆ పువ్వుని ప్రసాదించేసి తర్వాత పెట్టుకున్న దీపాలన్నీ వెలిగించుకున్నాను. ఇంకా పూజ మొదలు పెట్టేసుకుందాం, టైం అయిపోయిందని. మొదట చెప్పాను కదా తులసి దళాలు నేను ఆన్లైన్లో పెట్టుకున్నాను, తక్కువ వచ్చాయని. తర్వాత నేను బయటకు వెళ్ళి తెచ్చుకున్నాను. కానీ అది ఫోటోకి వేస్తుంటే ముందు నాకు మా చిన్న వెంకటేశ్వర స్వామి కనిపించట్లేదు, అందుకోసం అని చెప్పి వెనకాల పెట్టేసుకున్నాను. దీపారాధన చేసేసుకున్న తర్వాత పూజ అయితే మొదలు పెట్టేసామండి. కానీ నేను పూజ మొత్తాన్ని షూట్ చేయలేదు, ఎందుకంటే లైవ్ పెట్టాను. లైవ్ చూసే వాళ్ళకి అప్పటికప్పుడు చూస్తారు కదా, వాళ్ళకి తెలుస్తుంది పూజ అంతా అని చెప్పేసి. ఆ తర్వాత పూజ కంప్లీట్ అయిన తర్వాత నేను ఫాస్టింగ్ ఉన్నాను ఆ రోజంతా. మామూలుగా ఉండొచ్చు, లేకపోతే లేదని చెప్పారు, కానీ నాకు ఎందుకో ఉండాలనిపించింది. ఆ రోజు నేను ఫాస్టింగ్ ఉన్నాను మార్నింగ్ నుంచి. ఫాస్టింగ్ అంటే కంప్లీట్గా తినకుండా ఏం కాదు, పాలు అరటిపండు తీసుకున్నాను. అలాగే సాయంత్రం మళ్ళీ దీపారాధన చేసుకొని గుడికి వెళ్ళానండి. మాకు దగ్గరలో వెంకటేశ్వర స్వామి గుడి ఉంది, అక్కడికి వెళ్ళేసి ఆశీర్వాదం తీసుకొని వచ్చేసాము. ఇంకా దేవుణ్ణి ఆ రోజు తీయలేదండి, పక్క రోజు అంటే ఆదివారం ఉదయం మళ్ళీ క్లీన్ చేసుకొని దీపారాధన చేసుకొని అప్పుడు స్వామిని మళ్ళీ తీసి యథాస్థానంలో పూజ గదిలో పెట్టేసుకున్నాను. ఆ తర్వాత అక్కడ పెట్టిన పువ్వులు, తులసి దళాలు ఇవన్నీ నేను పారే వాటర్లో వేయాలి అని చెప్పారు. కానీ మాకు దగ్గరలో పారే వాటర్ ఏం లేవు, నేను కవర్లో తీసి పక్కకు పెట్టుకున్నాను. అలాగే ఆ పిండి దీపాలని ఎక్కడైనా ఆవు కనిపిస్తే ఆవుకు పెట్టచ్చు అని చెప్పారు. నాకు ఆవు కనిపించిందండి, నేను ఆవుకు పెట్టాను. నాకు ఆవు ఎలా కనిపించిందో కూడా చెప్తాను నెక్స్ట్ వీడియోలో. ఇప్పటి వరకు ఎవరైనా చూసి లాస్ట్ వరకు ఉండింటే అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.